ఎన్నేళ్ళు జైల్లో ఉందో తెలుసండి ఆమె? Twenty one years. Nelson Mandela కన్నా ఎక్కువ ఏళ్ళు జైల్లో ఉంది ఆమె. ప్రపంచానికి తెలియదు. ఇరవై ఒక్క ఏళ్లలో ఆమెని మతం మార్చేందుకు బ్రిటిష్ అధికారులు చెయ్యని ప్రయత్నం లేదు, చెయ్యని ప్రయత్నం లేదు. వివాహం చేసి ఆమె ఆమె మహిమల్ని కోల్పోయేలా చేద్దాము అని చెప్పేసి ప్రయత్నం చేశారు. ఆమె పెళ్లి చేసుకోలేదు, జీవితం అంతా బ్రహ్మచారిణి. చనిపోయేదాకా మొన్న మొన్న ఒక పదేళ్ల క్రితం చనిపోయారు ఆవిడ. పద్మశ్రీ ఇచ్చింది భారత ప్రభుత్వం. ఆమె అనుచరులు ఆమె జైల్లో ఉన్న ఆమె చెప్పిన విధానాల్ని పాటిస్తూ మతం మారలేదు. ఈ రోజుకి కూడాను ఆ జిలియాంగ్రాంగ్ తెగలు, మూడు తెగలు ఉంటాయి, జెమీ, లియాంగ్మై, రాంగ్మై. ఈ మూడు తెగల్లో అత్యంత తక్కువ క్రైస్తవం ఉందండి, మినిమం. అంటే నైన్టీన్ థర్టీ వన్లో జదునాంగ్ చచ్చిపోయాడు, నైన్టీన్ థర్టీ ఫోర్లో గైడిన్లు అరెస్ట్ అయింది. అంటే నైన్టీన్